రాత్రంతా ఒకటైపోయిన రిషిధార. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వసుధార అయితే అలిగి వచ్చి నిద్రపోతూ ఉంటుంది. వచ్చి అలిగిపోతున్న వసుధారని అయితే ఆ రిషి పాత జ్ఞాపకాలంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పాత జ్ఞాపకాలంతా గుర్తు చేసుకుంటూ, రిషి సార్ మీరు ఎంత మారిపోయారో మీకు అర్థమవుతుందా? నేను ఎవరో తెలియనట్టు మీరు అలా ప్రవర్తిస్తూ ఉంటే నా మనసు ఎంత బాధపడుతుందో మీకు తెలుసా సార్? మీకు తెలియదు సార్. మీరు ఎందుకు ఇలా రంగా రంగా అనే పేరుతో ఇక్కడ ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. తెలుసుకుంటాను సార్, తెలుసుకుంటాను. మీరు రంగాగా ఇక్కడ ఎందుకున్నారు, అసలు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి, ఆ రోజు ఏం జరిగింది ఎంత తెలుసుకుంటాను, కానీ నాకు కొంచెం టైం అయితే కావాలి సార్ అని వస్తారా అనుకుంటూ ఉంటుంది. ఇంక వస్తాను ఇంక అనుకొని ఇంకా నిద్రలోకి అయితే జారిపోతుంది. రిషి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా సరోజ వచ్చి ఏంటి బావా అటు ఇటు తిరుగుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉండగా, ఏం లేదు, అయినా కానీ నేను ఒక విషయం అడగనా అంటే, ఏంటి బావా అడుగు అనగానే, మీ నాన్నకి నేను ఎప్పటి నుంచి అప్పు కడుతూ ఉన్నాను అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి బాబు ఎప్పుడు లేని కొత్త కొత్త డౌట్లు వస్తున్నాయి, మా నాన్న దగ్గర వడ్డీ నువ్వు ఎప్పుడు తీసుకున్నావో ఎప్పుడు కడుతున్నావో నీకే తెలియాలి, నన్ను అడుగుతావేంటి బావా అంటే, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు రిషి. నువ్వు హెల్ప్ ఏంది బావా, నువ్వు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను, అడుగు బావా అంటే, నీ ప్రాణం వద్దు కానీ ఒక చిన్న హెల్ప్ చేయి, మీ నాన్న దగ్గర నేను ఎంత నేను ఎంత అప్పు ఉన్నాను, ఎంత వడ్డీ కట్టాను, మొత్తం ఇప్పటి వరకు నేను ఎంత కట్టాను అనేది నాకు కొంచెం ఒక లెక్క రాసిస్తావా అంటే, తప్పకుండా బావా, నువ్వు అడగటం నేను రాసి ఇవ్వటమా, అసలు ఇవన్నీ ఎందుకు బావా, నువ్వు కట్టిన డబ్బులు వడ్డీతో సహా మా నాన్న చేతే కట్టిస్తాను, నా మెడలో ఈ మూడు ముళ్ళు వేసేయరాదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకా రంగా అయితే నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు చా అని చెప్పేసి ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిపోయి తన రూమ్లోకి వెళ్ళిపోతుండగా వస్తారా రూమ్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ పొగరు ఏం చేస్తుంది అని చెప్పేసి రిషి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్ళాలా వద్దా, వద్దులే, తన దగ్గరికి వెళ్తే మళ్ళీ రిషి సార్ రిషి సార్ అని అరుస్తూ ఉంటుంది. అసలుకే ఇప్పుడు నేను ఈ రంగాలో ఉండటానికి నాకే చాలా కష్టంగా ఉంది. తను ప్రేమతో మాట్లాడిన ప్రతిసారి అలా రిషి క్యారెక్టర్లోకి రావాలని నాకు ఎంతో ఆశగా ఉంది. నేను రిషి క్యారెక్టర్లోకి వస్తే తన మనవడు అయిపోయి ఏమైపోయాడు, రంగా ఏమైపోయాడు అని చెప్పేసి ఈ పెద్ద ఆవిడ అడుగుతుంది. వీటన్నిటికీ సమస్యకి పరిష్కారం లేనప్పుడు మనం రంగా క్యారెక్టర్లో ఉండటమే మంచిది. కాకపోతే ఈ పొగడు కొన్ని రోజులు బాధపడుతుంది, తర్వాత తనే అర్థం చేసుకుంటుంది. నిజాలు బయటపడిన రోజు నేను రిషిగా బయటకు వస్తానని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా వసుధార రూమ్లోకి వెళ్ళకూడదు అనుకుని కూడా వెళ్తాడనమాట. వెళ్ళటంతో వసుధార నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న వసుధారని అయితే వసుధార అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకా వసుధార ఎంత పిలిచినా నిద్ర అయితే పైకి లేకదు. సరే ఎవరైనా చూస్తారేమో అని చెప్పేసి వెనక్కి వెళ్ళి డోర్లు అయితే వేస్తాడు. వేసి వస్తారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. రెండోసారి పిలవగానే వస్తారకి మెలకు వచ్చి రిషి సార్ అంటూ ఉంటుంది. ఏంటి వస్తారా నా మీద కోపమా అంటే, నాకు మీ మీద కోపం ఏంటి సార్ అని వస్తారా అంటూ ఉంటుంది. వస్తారా ఇంకా కన్నీళ్ళు పెట్టి బాధపడుతూ ఉండగా రిషి అయితే కన్నీళ్ళు తుడిచి, ఎందుకు వస్తారా, నేను నీ రిషి సార్ని కాదని నువ్వు బాధపడుతున్నావా, లేదా నీ రిషి సార్ అయ్యిండి కూడా నేను రంగా వేషంలో ఉన్నందుకు బాధపడుతున్నావు అంటే, నువ్వు ఎట్లా ఉన్నా నువ్వు నా రిషి సార్ సార్ అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంక వస్తారైతే రి భావోద్వేగానికి గురయ్యి రిషిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంకా రిషి కూడా వస్తారని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. I love you Vasudhara అంటే, I love you too sir, మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు సార్, మన ఇద్దరి బంధం రిషిధార బంధం సార్ అని చెప్పేసి I love you Rishi sir అంటూ ఉంటుంది. ఇంకా రిషి అయితే వసుధార మూతి మీద చేపెట్టి, శరవ మాకు ఎందుకు అరుస్తున్నావు, మళ్ళీ ఆ సరోజ వచ్చి గొడవ చేయటానికా, అసలుకే నేను ఈ రంగా క్యారెక్టర్లో ఉండటానికి చాలా ఇబ్బందిగా ఉంది, కొన్నాళ్ళ వరకు తప్పదు నాకు ఈ క్యారెక్టర్లో ఉండటం అని చెప్పి అంటుంటారు. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటని మన ఛానల్ చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.